Hi friends, welcome to Sanjay Painting Works. చూస్తారు కదా బండి అయితే మనం చేసిన పెయింట్ మొత్తం ఇక వెనక రిగ్ కానీ క్యాబిన్ కానీ చూస్తారు కదా. ఇప్పుడు చూడండి మొత్తం ఇది మెటల్ కలర్ కొట్టిన చూడండి వెనక అయితే ఇది మొత్తం మన మెటల్ కలర్ ఇది కంప్లీట్. ఆ రిగ్గు ఈ కంప్లీట్ కొట్టిన కంప్లీట్ కొత్త ఉంటుంది. ఓకేనా? ఇది చూస్తారు కదా మన హైడ్రో ట్యాంక్ అని ఇది కూడా మనమే రాసినాము. స్ప్రే కొట్టినాము అట్టాలు ఇవి, ఈ టూల్ బాక్స్ ఇది. ఇక్కడ చూసినట్టయితే మన సి బాక్స్ రాసినాం చూడండి. ఈ ఎందుకంటే సి సి బాక్స్ ఇది. ఇది బయటికి పోతుంట బండి అయితే, రిగ్గు బండి. సైడ్లో చూస్తున్నా ఈ రకంగా వచ్చింది చూడండి ఫినిషింగ్ అయితే. ఇక చూస్తున్నా మనం వైరింగ్ అయినా కూడా ఇక్కడికి వచ్చింది చూడండి ఆటో నుంచి. ఇంకా ఆటో నుంచి వెళ్ళి వచ్చేసి ఇక్కడనే పని చేస్తుంది ఇంకా ఎలక్ట్రీషియన్ కూడా. మొత్తం ఇంకా ఫుల్ వైరింగ్ కొత్త అంట ఈ బండికి. ఇంకా వీళ్ళు సొంతంగా రెడీ చేసి వైరింగ్ అయితే పెడతారు బండిలా. లోపల చూసినట్టే మన గ్రీన్ కలర్ ఉంది, లైట్ గ్రీన్. ఇది చూస్తారా ఈ బండి సపోర్ట్ బండి. ఈ రెండు బండి ఒకటే ఉన్నది. ఇది మన ఆటోలో చేశారు మన కంటైనర్ బాక్స్ అయితే. ఈ బాక్స్ మనమే వేసినాం పెయింటింగ్ అయితే బాక్స్కి ఆటోలో వేసినాము. ఆ రిగ్ అయితే ఇక్కడ వచ్చినాం అనమాట, మన అంబర్పేటకి వచ్చి చేస్తున్నాం రిగ్ అయితే. ఈ లోపల ఇది క్యాబిన్ అయితే వేరే పెయింట్ వేసిన ఫస్ట్లో. ఇంకా దీని లోపల కలర్ నచ్చలేదంట ఓనర్కి. ఇంకా మళ్ళీ ఒకసారి లోపల అయితే వేసే వేస్తున్నాం పెయింట్ అయితే చేంజ్ చేస్తున్నాం అనమాట లోపల. ఇక చూస్తారు కదా అది మన ఈయనది కలర్ కొట్టిండు, మనం మళ్ళీ గ్రీన్ కలర్ చేస్తున్నాం చూడండి లోపల. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి బయట ఎట్లా ఉంది దీని లుకింగ్ అయితే క్యాబిన్కి. ఈ రెండు బండి ఒక ఒకటే ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి కూడా మనం పెయింట్ వేసినాము దీనికి క్యాబిన్కి, ఆటోలో వేసినాము ఇది కూడా పెయింట్. మీరు చూడండి దీని బార్డర్ ఎట్లా ఉన్నాయి. దీని బార్డర్ అయితే కొత్త కొత్త రకంగా ఉన్నాడు అనమాట. ఒకటి గ్రీన్ ఒకటి ఆరెంజ్. ఈ వెనక కంప్రెసర్ కంప్రెసర్ కలర్ కొట్టమని చెప్పారు బార్డర్ అయితే, దానికోసం అయితే కంప్రెసర్ పెయింట్ అయితే వేసినాము. చూస్తారు కదా మనకైతే ఇంకా మూడు బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట అంబర్పేటలోనే. ఇది ఒకటి, ఇవి రెండు బండ్లు. మన పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూస్తారు కదా ఇది కంప్రెసర్ అయితే మన ఎల్జీ కంపెనీ కంప్రెసర్ ఇది. చూడండి ఈ రకంగా అయితే ఉంది ఇది. దీనికి వచ్చేసి మన కింద అయితే మొత్తం గ్రే పెయింట్ వేసారు. ఇంకా ప్రతి ఒక్క ఓనర్ వేరే వేరే కలర్ వేసుకుంటారు అనమాట. దీనికి వచ్చేసి గ్రే గ్రే కలర్ వేసారు అనమాట బండికి అయితే. మన క్యాబిన్కి అయితే వైటే ఉంది. మన బంపర్ చూస్తారు కదా, బంపర్ మీద అయితే మన వాటర్ కింగ్ కింద సేవ్ వాటర్ సేవ్ లైఫ్ అని రాశారు చూడండి. వాటర్ సేవ్ చేసుకొని రాశారు. మన పైన వచ్చినట్టయితే సెవెన్ హిల్స్ అంట వాళ్ళ కంపెనీ పేరు ఉన్నది. ఇంకా ఈ ప్రతి ఒక్క బండికి అయితే మన స్టీరింగ్ అయితే లెఫ్ట్లో ఉంది చూడండి. ఇంకా మన ఇక్కడైతే రైట్ ఉంటుంది కదా, ఇక చూస్తారు కదా ప్రతి ఒక్క బండికి అయితే స్టీరింగ్ లెఫ్ట్లో ఉంది. ఈ బండి కానీ ఆ బండి కానీ ఇంకా ప్రతి ఒక్క బండికి అయితే లెఫ్ట్ ఫిట్ చేస్తారనమాట. ఈ బండి అయితే బయటికి వెళ్ళిపోతాయంట ఇండియా, మన ఇండియా నుంచి. సంసార్ అయితే పెయింట్ వేసింది చూడండి ఇప్పుడు లోపల బ్లాక్ పెయింట్.
ఇంకా చిన్న చిన్న వర్క్ చేస్తే మన వర్క్ అయితే అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు రెండు బండి వర్క్ అయితే అయిపోతుంది ఇప్పుడు కంప్లీట్. ఇది కంప్రెసర్ వచ్చేసి వేరే కంపెనీ అనమాట. ఇది రెడ్ ఉంది చూడండి కంప్రెసర్. ఇది చూస్తున్నారు అయితే వాటర్ ట్యాంక్ అనేది, దానికైతే ఫిట్ చేస్తారు పైన. దీనికి కిందనే పెట్టేసిన పెయింట్ అయితే మొత్తం కొట్టేసిన కింద పెయింట్. దీని పైన చూస్తారు కదా, పైన కూడా చాలా మొత్తం పైకి ఎక్కించి పెయింట్ వేసి కొట్టేసి చూడండి. మావాడు అయితే చాలా నీట్గా అయితే ఇంకా చాలా హార్డ్ వర్క్ చేశారు మావాడు. ఒక వారం బట్టి దీని పెయింట్ అయింది కదా. ఈ రకంగా చేసే చూడండి పైన కూడా మొత్తం నీట్గా. ఇక చూస్తారు కదా, మనం వచ్చేసి హెడ్ లైట్ అయితే పెడుతుంది చూడండి. ఇప్పుడు మావాడు డోములు ఫిట్ చేస్తుంది ఫస్ట్. ఇంకా డోమ్ పెట్టిన తర్వాత మళ్ళీ దాని మీద అయితే హెడ్ లైట్ అయితే ఫిట్ చేస్తారు. ఇగో దీనికైతే లెఫ్ట్లో అయితే మొత్తంగా మన మీటర్ బాక్స్లు ప్రతి స్టీరింగ్ దానికి ప్రతి ఒక్క దానికి ఫిట్ చేస్తారు చూడండి లెఫ్ట్ సైడ్లో. ఫ్రెండ్స్ ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడ క్లైమేట్ చాలా మంచిగా ఉంటుంది. లొకేషన్ అయితే ఎంత నీట్గా ఉంది చూడండి. మొత్తం ఇక్కడ సైలెంట్ ఏరియా అయితే ఉంది. ఇది ఒకటే గ్యారేజ్ ఉంది పక్కన అయితే. ఇంకా ఆ ఇల్లు ఉన్నాయి కానీ కొంచెం దూరం దూరం అయితే ఇల్లు అయితే ఉన్నాయి. ఇది ఒక గ్యారేజ్, దీని పక్కన ఒక గ్యారేజ్ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది చూస్తారు కదా, మన సెన్సార్ లాగా ఉంటుంది కాయిల్ అయితే. మన గియర్ బాక్స్ దగ్గర ఫిట్ చేస్తారంట అది. ఇది ఎప్పుడైనా మన బిఎస్ సిక్స్ బండ్లు ఎక్కడైనా ఒకవేళ పికప్ లే తీసుకోలేదంటే ఇదైతే మనం చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది బిఎస్ ఫోర్ బండికి ఉంటుంది అంతే, బిఎస్ సిక్స్కి అయితే రాదు ఇది. ఎవరి దగ్గర బిఎస్ ఫోర్ ఉంటుంది కదా వాళ్ళు ఇంకా ఒక ఒకవేళ బండికి అయితే పికప్ లేకుండా ఉంటే ఇది మాత్రం చెక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఇదే గ్యారేజ్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికైతే వస్తున్నాం గ్యారేజ్లో అయితే. ఇక్కడ ఓన్లీ మన బోర్ బండి వరకే చేస్తారు, రిగ్గు కానీ సపోర్ట్ కానీ ఇంకా ప్రతి ఒక్క బండి వరకే చేస్తారు చూడండి. ఇక్కడ చాలా హై అయితే హెవీ వర్క్ అయితే జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇది చూస్తారా, ఇది రిగ్ రిగ్ వెహికల్ ఇది. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు చూడండి. ఈ రకంగా ఫస్ట్ అయితే మన ప్లాట్ఫామ్ అయితే కట్టుకుంటారు. ఇది చూస్తారా, చాలా హై ఛానల్ అయితే ఉంది చూడండి. ఇది ఇంకో ఈ రకంగా మొత్తం ఇక ప్లాట్ఫామ్ కడతారు ఫస్ట్. ఇది క్యాబిన్ అయితే మన ఆటో కట్టుకుని వస్తారు వీటికి. ఇది మనం వేసిన చూడండి క్యాబిన్కి అయితే పెయింట్. ఇగో ఇది చూస్తారు కదా, ఇది సెన్సార్ అనమాట. ఇది ఈ సెన్సార్ ఫిట్ చేస్తారు దీనికైతే. ఈ సెన్సార్ ఏం పని చేస్తుందంటే మన పైపులు ఆటోమేటిక్ తీసుకుంటుంది అనమాట. వర్కర్స్ దీనికైతే ఇంకా అవసరం ఉండదు. దాని తర్వాత ఇట్లయితే ఇగో రిగ్ రెడీ చేస్తారు చూడండి పైన. చూస్తారు కదా, ఈ రకంగా అయితే వర్క్ అయితే జరుగుతుంది చూడండి ఇక్కడ. ఇది మొత్తం ప్లాట్ఫామ్ రెడీ అయిపోయింది, మన రిగ్ కూడా అయిపోయింది. దీని మీద కంప్రెసర్ కూడా పెట్టేశారు మధ్యలో, క్యాబిన్ వర్క్ కూడా అయిపోయింది.
ఇంకా దీని వర్క్ అయిపోగానే మళ్ళీ ఇంకా పెయింటింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ కంపెనీ పేరు చూస్తారు కదా, అక్కడ పైన జిఎంఆర్ అంట. ఈ రకంగా కింద మొత్తం రెడీ చేసుకొని మళ్ళీ పైన అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. చూస్తారు కదా, ఈ కంపెనీ పేరు వచ్చేసి జిఎంఆర్. ఇక్కడ పెద్ద అంబర్పేటలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు అంబర్పేటలో అయితే మనం అయితే ఇప్పుడు ఆర్డర్ అయితే వెళ్ళిపోతాము కదా. ఈ బండి వర్క్ కూడా కంప్లీట్ చేసిన మొత్తం. ఇక రైటింగ్ వర్క్ కానీ మన పెయింటింగ్ వర్క్ కానీ ప్రతి ఒక్క పని అయితే అయిపోయింది. మన గ్లాస్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇక మావాడు పైన ఎక్కి మన పేస్ట్ అయితే పెడుతుంది. పైన టాప్ మీద పేస్ట్ పెట్టేసి మన పెయింట్ కొడుతుండు. మీద ఒక బార్డర్ కూడా కొట్టేసి అనమాట. మీద ఎక్కేసి ఇక్కడ టేబుల్ టేబుల్ చాలా అయిపోతుంది ఇక్కడ. దానికోసం అయితే ఇంకా మీదకి ఎక్కేసి పెయింట్ అయితే కొట్టి కొట్టేసి మాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రకంగా అయితే మన ఆ, మొత్తం ఇంకా వైరింగ్ కొత్త చేసేస్తారు వీళ్ళు. దానిపైన డోమ్లు అయితే ఫిట్ చేస్తారు. డోమ్ తర్వాత మళ్ళీ హెడ్ అయితే వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.